బెంగళూరు అలాగే పంజాబ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో బెంగళూరు జట్టు భారీ ఆధిక్యంతో పంజాబ్ జట్టును ఓడించి ప్లే ఆఫ్ రేస్ నుంచి ఇంటికి పంపించి తన ప్లే ఆఫ్ ఆశలు మాత్రం సజీవంగా ఉంచుకుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ రోజు మ్యాచ్లో అంటే గురువారం జరిగిన మ్యాచ్లో హీరో ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా కోహ్లీనే. ఇక 92 పరుగులు చేశాడు. శతకం మిస్ అయినప్పటికీ కూడా అసలు అత్యద్భుతంగా రాణించాడు. 7 ఫోర్లు 6 సిక్స్లతో చెలరేగిపోయాడు. ఇక ఆ తర్వాత ప్లేయర్ ఆఫ్ the match అవార్డును అందుకున్న తర్వాత చాలా ఎమోషనల్ స్పీచ్ ఇచ్చాడు, షాకింగ్ కామెంట్స్ చేశాడు. మరి ఇంతకీ తను ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. నేను ఇప్పటికీ కూడా 92 పరుగులు చేశానని ఎక్కడా కూడా బాధపడటం లేదు. అంటే సెంచరీ మిస్ అయినందుకు నేను అస్సలు బాధపడటం లేదు. నా జట్టుకు ఉపయోగపడేది ఒక్క పరుగు చేసినా కూడా నేను చాలా ఆనందంగా ఉంటాను. మళ్ళీ నేను ఇప్పుడు అదే మాట చెప్తున్నాను. నాకు అదే మంత్రం చాలా ఉపయోగపడింది. ఇక మనం గేమ్ని గేమ్ లాగా అర్థం చేసుకోవాలి. ప్రాక్టీస్ తక్కువ చేసి ఇక్కడ దాన్ని మనం ఆటలాగా ఆడాలి అంటే మాత్రం అది చాలా కష్టం. ప్రాక్టీస్ చేస్తూనే ఆటలో మనల్ని మనం మెరుగుపరుచుకుంటూ ఉండాలి. నేను ఎప్పుడూ కూడా స్పిన్నర్స్కు ఎదురీదటం కోసం చాలా ప్రయత్నిస్తూ వచ్చాను. నా బలహీనత స్పిన్నర్స్తోనేనని నేను అర్థం చేసుకుని వాళ్ళని ముందు టార్గెట్ చేయడానికి నేను అది ప్రయత్నించాను. నిజం చెప్పాలి అంటే నేను ప్రాక్టీస్ అయితే చేయలేదు, కానీ నా గోల్ అయితే మాత్రం స్పిన్నర్స్ని టార్గెట్ చేయాలని అనుకున్నాను. అందుకనే ఆ సైడ్లోనే ఫీల్డ్లో స్పిన్నర్స్ ఎప్పుడు వస్తారా అని కాచు కూర్చున్నాను. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే నేను స్ట్రైక్ రేట్ని కూడా భారీ ఎత్తున ఉంచడానికి ప్రయత్నిస్తూ వచ్చాను. అప్పుడే టోర్నమెంట్లో మనం నిలదొక్కుకోగలం, మన మీద మనం నమ్మకం సాధించుకోగలం. అయితే నేను ఎన్నో సందర్భాలలో ఎన్నో విషయాలను పంచుకున్నాను. ఈరోజు నేను ఇంత కాన్ఫిడెంట్గా ఆడగలిగాను అంటే దానికి కారణం ఒక్కళ్ళే, అది నా అభిమానులు. నా అభిమానుల్ని నేను ఎప్పుడూ కూడా మోసం చేయదలుచుకోవట్లేదు. ఎందుకనంటే ప్రాక్టీస్ లేకపోయినా, లేకపోతే నా శరీరం కానీ నా మనస్సు కానీ ఆటకు సిద్ధంగా లేకపోయినా నేనేదో వచ్చి ఇక్కడ ఆడేసి వెళ్ళిపోవడం నాకు అస్సలు నచ్చదు. అలాగ చేస్తే నేను వాళ్ళని మోసం చేసినట్టే, నా అభిమానుల్ని మోసం చేసినట్టే. నేను అలాగ మోసం చెయ్యలేను. అందుకనే ఈరోజు ఆటను ఇరగతీశాను. 92 కాదు, నా జట్టు కోసం, నేను గెలవటం కోసం, బెంగళూరు జట్టు గెలవటం కోసం అసలు క్రీజ్లో ఉంటే సరిపోతుంది అన్నా కూడా నాకు అది చాలా ఆనందంగా అనిపిస్తుంది. నా కాన్ఫిడెన్స్ నాకు చాలా బాగా వచ్చింది. నేను గతంలో కంటే 1000 రెట్లు మెరుగుపడ్డాను. ఇంతకన్నా నాకు కావాల్సింది మరొకటి ఉండదు. అయితే ఇక కోల్కతాతో జరిగిన మ్యాచ్లో మేము చాలా ఎదురు దెబ్బలు తిన్నాము. అందుకనే మా ఒక ఆత్మగౌరవం నిలబెట్టుకోవడం కోసం మేము మళ్ళీ ఆడాలని అనుకున్నాము. ఇప్పుడు నేను చాలా ఆనందంగా ఉన్నాను అంటూ కోహ్లీ చెప్పాడు. అయితే కోహ్లీ స్పీచ్ విన్న వాళ్ళందరూ కూడా ఇంత ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయా కోహ్లీ అంటూ బాధపడుతున్నారు.